ఈరోజు వాక్య ధ్యానం. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారు నాశింపక తెలివి నొందుడి. సామెతలు 8:10. మన ఆశ దేని మీద? ఎలా జీవించాలో తెలియడం వేరు, జీవించడానికి ఎలా సంపాదించాలో తెలియడం వేరు. మాటికారితనం, నేర్పరితనం, లౌక్యం, నటన తెలిస్తే సంపాదించటం తేలిక. వచ్చిన సంపాదన పెరగడానికి ఏం కొందాం, ఎందులో పెట్టుబడి పెడదాం, ఎవరికి వడ్డీకిద్దాం అనే కదా సగటు మానవునికి వచ్చే ఆలోచనలు. ధనము మీద ఉన్న ఆశ దేవుణ్ణి తెలుసుకోవాలనే ఆశ కంటే ఎక్కువ అవుతుందా? ధనం సంపాదించడం ఎక్కువ సంతోషాన్ని ఇస్తుందా? లేక దేవుని ఉపదేశానికి విధేయత చూపటం ఎక్కువ సంతోషాన్ని ఇస్తుందా? దేవుని ఉపదేశము ఎలా జీవించాలో దిశానిర్దేశం చేస్తుంది. దాన్ని తెలుసుకోవాలనే ఆశ ఉందా? ప్రార్థన. దేవా, వెండి బంగారాల మీద ఉన్న ఆశ కంటే మీ ఉపదేశాల మీద ఉన్న ఆశ అత్యధికము అవడానికి కృప చూపండి. ఆమేన్. నేటి సూక్తి: బంగారం ఇస్తుంది ఆర్థిక భరోసా, బైబిల్ ఇస్తుంది ఆత్మకు భరోసా.